ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ దినాలలో మన క్రైస్తవ్యం గురించి చాలా బాధాకరము. ఎందుకంటే న్యూస్లో కానీ, సో నేషనల్ న్యూస్లో, ఇంటర్నేషనల్ న్యూస్లో కూడా క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవుల మీద చిత్రహింసలు, క్రైస్తవుల్ని అసలు వాళ్ళ ఉనికి లేకుండా చూడాలని చూస్తున్న ప్రపంచం అన్నమాట. దయచేసి ప్రార్థించండి. మీరు ఖచ్చితంగా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఒక క్రైస్తవుడు ఒక వ్యక్తి 1000 మందితో సమానం, ఒక ఇద్దరు 10,000 మందితో సమానం. కాబట్టి ఒక క్రైస్తవుడు చేసే ప్రార్థన, దేవుణ్ణి మొరపెట్టే విధానాన్ని బట్టి, ఆ విజ్ఞాపన బట్టి, ఆర్త ధ్వనిని బట్టి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే బహిరంగంగా ఉత్తరప్రదేశ్లో బహిరంగంగా మీటింగ్స్ పెట్టుకోవడానికి లేదు, ప్రేయర్ చేసుకోవడానికి లేదు, చర్చికి కూడా వెళ్ళడానికి లేదు. ఎవరైనా దేవుని మీద, నిజమైన దేవుడు ఆయనే యేసుక్రీస్తు అని తెలుసుకొని ఒకవేళ మారాలన్నా కానీ మారడానికి కూడా అవకాశం లేకుండా చట్టాలను తీసుకొచ్చి ఈ క్రైస్తవాన్ని అనే దిగ్బంధం చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. దయచేసి ప్రార్థించండి. ఎందుకంటే అదే సిచ్యువేషన్, ఆ ఉత్తరప్రదేశ్లో ఉన్న సిచ్యువేషన్ మనకు కూడా రావచ్చు, మన తెలంగాణ, ఆంధ్రాలో రావచ్చు, మిగతా స్టేట్స్లో కూడా రావచ్చు. రాకడ దినాలు, దుర్దినాల్లో వాక్యము, బైబిల్ బహిరంగంగా మనం బైబిల్ పట్టుకొని వెళ్ళే పరిస్థితి లేదనమాట. దయచేసి ప్రార్థించండి. ఎందుకంటే ప్రపంచ క్రైస్తవులారా, మీరు గుర్తుపెట్టుకునేది అంటే దేవుని సన్నిధిలో మనం మొరపెడదాం, మనం మొరపెడదాం. మొరపెడితే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు సమాధానం ఇస్తాడు. ఎందుకంటే ఇది రాకడ సూచనల్లో ఇది ఒక భాగం అన్నమాట, ఖచ్చితంగా భాగం అన్నమాట. సో కాబట్టి ఈ విషయాలను మనం మన సంఘాల్లో కానీ, మన కుటుంబంలో కానీ, మనకున్న ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వారికి చెప్పి మనందరం కలిసి ప్రార్థించే సమయం వచ్చింది. ఎందుకంటే సేవకులు కూడా నిర్లక్ష్యంగా, అశ్రద్ధగా ఉండకూడదు. ఎందుకంటే మీరే ఆ సంఘానికి వెన్నుముక. యేసుక్రీస్తు సంఘానికి శిరస్సై ఉన్నాడు. యేసుక్రీస్తు తర్వాత సంఘాన్ని పోషించి కాపాడి సంఘ పరిస్థితులను చక్కదిద్దే ఒక గొప్ప నాయకులు మీరే. దయచేసి సేవకులు అనబడిన వాళ్ళు ఎవరైనా కానీ వారిని వ్యక్తిగతంగా దూషించట్లేదు. మీ బాధ్యత ఇంకెక్కువ ఉందన్నమాట, డబల్ ఉంది. అంటే మీ బాధ్యత ఇంకెక్కువ రెస్పాన్సిబిలిటీలోకి వెళ్తున్నారు. ఎందుకంటే ఈ దుర్దినాల్లో సో సంఘాల విషయంలో కానీ, క్రైస్తవుల విషయంలో కానీ, విశ్వాసుల విషయంలో కానీ, సేవకుల విషయంలో కానీ చాలా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి సేవకులైన మీ మీద ఎక్కువ బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ సంఘాన్ని నడిపించాలి, సంఘంలో ఉన్న విశ్వాసులు చెప్పి వాళ్ళను ప్రార్థనాపూర్వకంగా మీరు సిద్ధపరచాలి. ప్రార్థనాపూర్వకంగా మీరు సిద్ధపరచకపోతే సాతానుడు ఫైట్ చేస్తూనే ఉంటాడు, వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కాబట్టి సాతాను యొక్క ఈ కుతంత్రాలు ఇవన్నింటిని కూడా తట్టుకోవాలంటే ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించాలని ప్రతి సంఘంలో మనం చెప్పాలన్నమాట. దయచేసి గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, మన సేవకులు ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకా నిద్రమత్తు వదిలేసేయాలి. ఎందుకంటే నిజమైన మీ యొక్క సేవ గొప్పతనం, మీ సేవ భక్తి, మీకు దేవునికి ఉన్న ఆ సన్నిధానం అంటే ఆ సాన్నిహిత్యం అనమాట, దాన్ని ఇంకెక్కువ పెంపొందించాలి. ఎందుకంటే మీరు ఎక్కువ దేవునిలో ఉంటారు కాబట్టి దేవునికి మీకు అటాచ్మెంట్ ఉంటుంది. కాబట్టి ఇంకెక్కువ దేవునిలో పోరాడాలి. అంటే దేవుని ఇప్పుడు మన యాకోబు వలె ఆయన పెనుగులాడాడు, ఆ దేవదూతతో, ఆ దేవునితో పెనుగులాడి ఆయనకు కావాల్సింది పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకులారా, మీకు కూడా ఒక విన్నపం ఏంటంటే దేవునిలో పెనుగులాడండి, దేవునితో పెనుగులాడండి. ఎందుకంటే సంఘ అవసరతలు మీ ప్రార్థన ద్వారా తీరుతాయి. సంఘములో ఉన్న ఏదైతే ఉత్తేజం ఉంటుందో మీ ద్వారా తీరుతుంది. సంఘములో ఏదైతే అది తక్కువ ఉందో, ఏదైతే ఒక ప్రార్థన కానీ, దేవుని గురించి కానీ, దేవుని యొక్క కాపుదల తక్కువగా ఉందో అది మీ ద్వారానే అది ఫుల్ఫిల్ అవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. ప్రపంచ దేశ దైవ సేవకులారా, దయచేసి ఇంకా రెస్పాన్సిబిలిటీ ఎక్కువైంది, దుర్దినాలు వచ్చేసినాయి, ఆల్రెడీ రాకడ కూడా వచ్చేస్తుంది. దయచేసి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండొద్దు. రేపొద్దున మిమ్మల్ని లెక్క అడుగుతాడు, లెక్క అడుగుతాడు. లెక్క అడిగినప్పుడు ఆయన ఎదుట మౌనంగా ఉంటారా? సో కాబట్టి మీరు దేవుని దగ్గరికి మీకున్న ఆ క్యాస్ట్, మీకున్న ఏదైతే ఉద్యోగాలు, బిజినెస్ మొత్తం వదిలేసి నాకు దేవుడే కావాలి, దేవుని సేవే కావాలి, దేవుడే కావాలని మీరు వచ్చేసారు ఒకప్పుడు ఒక జీరోతో, అంటే ఏమి వద్దు అని ఒక సామాన్యుడిగా దేవుని దగ్గరికి వచ్చేసారు. ఎంతోమంది అలా చేసే సేవకులు ఉన్నారు. అలా చేసి కష్టపడి దేవుని కోసం సమస్తాన్ని వదిలిపెట్టిన సేవకులు ఉన్నారు. ఈరోజు మీరు నిజంగా ఆ రోజులో ఉన్న ఉత్తేజం, ఆ రోజులో ఉన్న ఉజ్జీవం, ఆ రోజులో ఉన్న తపన, ఆ రోజుల్లో ఉన్న సేవ తపన ఇప్పుడు మీలో ఉందో లేదో ఒకసారి మిమ్మల్ని మీరే పరీక్ష చేసుకోండి. అందుకే అంటాడు, త్రోవన నడిచే వారలారా, ఈలాగు జరుగుట చూడగా, చింతలేదా వింత కాదా ప్రభు యేసు వైపు చూచుట నీ వంతు కాదా? త్రోవన నడిచే వారలారా, ఈలాగు జరుగుట చూడగా, చింతలేదా వింత కాదా ప్రభు.